చంటిగాడైతే వాళ్ళ అమ్మ గురించి చెప్పుకుంటూ భయపడుతూ ఉంటాడు. అది చూసి చంచలమ్మ అయితే ఏంటి నిజంగానే భయపడుతున్నావా అంటే, లేదు మా అమ్మ అంటే నాకు అస్సలు భయం లేదని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న చంచలమ్మ అయితే ఏంటి ఇంతవరకు మీ అమ్మ మీద భయపడి మీ అమ్మ గురించి భయపడినట్టుగా నటిస్తావా నిన్ను అంటూ చెయ్యెత్తుతుంది. అమ్మగారు అమ్మగారు అది కాదు అమ్మగారు, మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న సింధూర, కేశవ అక్కడ ఉన్న వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో చంచలమ్మ అయితే మీ అమ్మ అంటే అంత ఇష్టం ఉన్నవాడివి, మరి మీ అమ్మను వదిలేసి ఎలా ఉండగలుగుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విన్న చంటిగాడైతే మీ అమ్మలాంటి మీరున్నారు కదా అమ్మగారు, ఆ బాధనంతా దిగమింగుకొని మిమ్మల్ని చూసి ఆనందంగా ఉన్నాను అమ్మగారు, మీలో నేను మా అమ్మని చూసుకుంటున్నానండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న చంచలమ్మ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో తెల్లవారు అయ్యాక పెళ్లి చూపులైతే ఏర్పాటు చేస్తారు. ఇక నవీన్కి చాముండికి పెళ్లి జరిపించాలని చ చంచలమ్మ అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఇంతలో నవీన్ని అడుగుతూ ఉంటుంది, బాబు నవీన్ నీకు చాముండిని పెళ్లి చేసుకోవడం ఇష్టమే కదా అని చెప్పి అడుగుతుంది. అది విన్న నవీన్ అయితే నేను చాముండిని కన్నా మీ కోడలు సింధూరాన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని చెప్పి అంటాడు. అది విన్న చంచలమ్మ, సింధూర, కేశవ, చంటి అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి నవీన్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది చంచలమ్మ. ఆ మాటలకు నవీన్ అయితే అవును నేను చాముండిని పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదు, మీ కోడలు సింధూర అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.